Praise the Lord, hallelujah. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. మీ 5వ తేదీ 2వ నెల 26వ వచనంలో బేస్వారం దినంలో ప్రియులారా, మనమందరము ఏకుజాములో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతుని, మహిమాన్వితుని, పరిశుద్ధుడైన నా ప్రియుడైన యేసుక్రీస్తు ఘనమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, 149వ సంకీర్తన, సారీ 145వ సంకీర్తన 9వ వచనములో ఒక మంచి మాట దావీదయ్య స్తుతి కీర్తనలో రాస్తాడు. దావీదయ్య దేవుణ్ణి ఎందుకు స్తుతించాలి అంటాడంటే, యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి. మరొకసారి చదువుతా వినండి. యెహోవా అందరికీ ఉపకారి, అందుకు నా దేవుని నేను స్తుతించాలి. రాజు అయిన నా దేవా, నిన్ను ఘనపరుస్తాను, నీ నామమును నిత్యము సన్నుతించెదను, అనుదినము నేను నిన్ను స్తుతించెదను. ఏంటండి అనుదినము? దావీదు స్తుతి కీర్తనలో అనుదినము నేను నిన్ను స్తుతిస్తాను ప్రభువా, నీ నామాన్ని నేను ఘనపరుస్తాను రాజా, రాజువైన నా దేవుడవు, నిన్ను ఘనపరుస్తాను, నీ నామమును నేను సన్నుతించెదను. సన్నుతించెదను ఆ యేసయ్యా, సన్నుతించెదను నీ నామము, సన్నుతించెదను నా యేసయ్యా, సన్నుతించెదను నీ నామము. సిస్టర్ గారు వాళ్ళు చక్కగా పాడతారు ఆ పాట. సన్నుతిస్తాను ప్రభువా, నీ నామాన్ని ఘనపరుస్తాను, ఎందుకనగా నీవందరికీ ఉపకారము చేసే దేవుడవు, నువ్వు అపకారం చేసే దేవుడవు కావు. మానవులు అపకారం చేస్తారండి. ఉపకారం చేసిన వాళ్ళు కూడా మనకు అపకారం చేస్తారు. ఎందుకయ్యా ఆ బుద్ధి అంటే వాళ్ళు సాతానీయ ఆలోచనలు కలిగి ఉంటారు. సాతానుగాడు అందరికీ అపకారి. వాడు అందరినీ నిలువునా ముంచేస్తాడు. పాతాళలోకంలో పాపంలో ముంచేస్తాడు. బహుభయంకరుడు వాడు. ఇలాంటి భావాలు కలిగిన లోకంలో నువ్వు ఉంటూ ఉన్నావు. మరి ఏ విధంగా నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఆ దేవుని సన్నుతించాలి, ఆ దేవుని ఘనపరచాలి, ఆయన దేవుని స్తుతించాలి అంటే ఆయన నీకు ఉపకారి అని ఆయన ఉపకారములను తలంచుకుంటూ ఆయన చేసిన ఉపకారములు ఎన్ని కోకొల్లలు. ఈ దినము ప్రియులారా మనం జీవించి ఉన్నామంటే అది దేవుడు మనకు చేసిన ఉపకారము. హల్లెలూయా. ఆయన గొప్ప ఉపకారి. ఆయన కార్యములు, ఆయన కనికరములు ఆయన కార్యముల మీద ఉంటాయి. ఎప్పుడు కనికరము కలిగిన దేవుడు, కనికర పూర్ణుడు, కనికర సంపూర్ణుడు. ఆయన కార్యములు అనగా నీవు నేను ఆయన యొక్క బిడ్డలం, ఆ దేవదేవుని యొక్క బిడ్డలం మనం. ఆయన మనలను ఆయన రక్తం ద్వారా పరిశుద్ధపరిచి ఆయన బిడ్డలుగా, ఆయన కుమార్తెలుగా, కుమారులుగా ఆయన మనల్ని దత్తత తీసుకున్నాడు. ఆయన దత్తపుత్రులో మనం. కావున ఆయన కార్యముల మీద ఆయన కనికరం ఉంటుంది. ఆ దేవదేవుడు అందరికీ ఉపకారి. కావున ప్రియులారా, మన దేవుని యొక్క ఉపకారములను అనుభవిస్తూ ఆయన ఆ కనికర పూర్ణుని యొక్క కనికరమును పొందుతూ ఈ లోకములో విశ్వాస యాత్రలో కొనసాగుదుము గాక. హల్లెలూయా. మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట వందనాలు. దేవుడి వాక్యము దీవించునుగాక. ప్రార్థింతము రండి. మహోన్నతుడా, కనికర పూర్ణుడా, మీ నామానికి స్తోత్రాలు. రాజు అయిన నా దేవా, నేను నిన్ను ఘనపరుస్తాను, నీ నామమును నిత్యము సన్నుతిస్తాను దేవా. అనుదినము అనుదినము నేను నిన్ను స్తుతిస్తాను నాయన. రాజా, ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక.
హల్లెలూయా.